నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ పొట్లకాయతో పొట్లకాయతో అని ఎంట చట్నీ చూపిస్తున్నాను. పొట్లకాయ పెరుగు పచ్చడి అండి. చూసారు కదా, చక్కగా మనకి రోటి పచ్చడిలాగా వచ్చేసింది. మనకి రైస్లోకి చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా చేసుకుంటే పెరుగు కూడా చాలా తక్కువ పడుతుందండి. పొట్లకాయని ముక్కల పచ్చడిలాగా పెరుగు పచ్చడి చేసుకుంటే కొంచెం పెరుగు ఎక్కువ పడుతుంది. ఇందులోకైతే రెండు మూడు స్పూన్ల పెరుగు సరిపోతుంది. మరి చూడండి, ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి రైస్లోకి మీరు టేస్ట్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేయాలో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ పొట్లకాయ పెరుగు పచ్చడి కోసం అండి పొట్లకాయ ఒకటి తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు ఆరు వరకు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, దీంట్లోకి కొద్దిగా పెరుగు కూడా తీసుకుంటున్నాను. మరి ముందుగా అయితే పాన్ పెట్టుకొని పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను. పొట్లకాయ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ముందుగా పచ్చిమిరపకాయలు వేయించుకోవడం కోసం నేను ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కొద్దిగా దోరగా వేయించుకుంటున్నాను ముందు. ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను ముందు. ఇప్పుడు ఇదే పాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి పొట్లకాయ ముక్కలు వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇక్కడ వన్ ఇంచ్ వరకు పొట్లకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాను. సాల్ట్ వేయకుండా వేయించుకుంటున్నాను పొట్లకాయ ముక్కలు. ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. మధ్యలో ఒకసారి మూత తీస్తున్నాను నేను. ఇంకొంచెం వేగాలండి. మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నానండి మళ్ళీ. చూడండి, చక్కగా మనకి ముక్కలన్నీ వేగిపోయినాయి. ఇంకా నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి తాలింపు పెట్టుకుంటున్నానండి. తాలింపు కోసం అయితే నేను ఇందులో కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ కాగిన వెంటనే తాలింపు గింజలు ఇలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను.
మీరు కావాలనుకుంటే వెల్లుల్లి రెమ్మలు కూడా నలగొట్టి ఇందులోకి వేసుకోవచ్చు. నేను వెల్లుల్లి రెమ్మలు ఆల్రెడీ చట్నీలో గ్రైండ్ చేస్తున్నాను కాబట్టి ఇందులోకి వేయట్లేదు. ఇక్కడ చూడండి, తాలింపు అంతా వేగిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి కరివేపాకు కొంచెం కట్ చేసి వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ముందుగా నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు, వీటితో పాటుగా రెండు రెమ్మల చింతపండు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, మెత్తగా అయిపోయింది. ఇందులోకి నేను ఇప్పుడు పొట్లకాయ ముక్కలు వేసేస్తున్నాను. పొట్లకాయ మనకి వేగేసరికి ఎంతో ఎంతో కాదండి, అందుకని కాయకైనా సరే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు సరిపోతాయి. బాగా మంటగా ఉన్న కాయలు అయితే మీకు మూడు పచ్చిమిరపకాయలు సరిపోతాయి. ఇంతవరకు సాల్ట్ వేయలేదు కాబట్టి ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నాను. మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ మరీ మెత్తగా అవసరం లేదు మనకి, కొద్దిగా కచ్చాబచ్చాగా వచ్చినా కూడా సరిపోతుంది. చూసారు కదా, కొంచెం నేను తొలకలుగానే గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇందులోకి తాలింపు వేసేసుకుంటున్నాను. తాలింపు కలపబోయే ముందే కొంచెం పెరుగు కలుపుకుంటున్నాను. దీంట్లోకి ఇలా పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకునేటప్పుడు ఎక్కువ పెరుగు పట్టదండి. మనం ముక్కలుగా కలుపుకునేటప్పుడు మాత్రం పెరుగు మనకి కప్పు వరకు పడుతుంది. ఇందులోకైతే నేను రెండు స్పూన్ల వరకు పెరుగు కలిపేస్తున్నాను. పెరుగు కలపడం వలన పొట్లకాయ పచ్చడికి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ముక్కలతో ఇష్టపడిన వాళ్ళు ఇలా చేసుకోండి, పెరుగు తక్కువ పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, ఒక రోటి పచ్చడిలాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి తాలింపు కలిపేస్తున్నాను. తాలింపు వేసుకున్నా వేసుకోకపోయినా మీ ఇష్టం అండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఇంకా నేను. చూసారు కదా, రోటి పచ్చడిలాగా పొట్లకాయ పచ్చడి రెడీ అయిపోయింది. పొట్లకాయ పెరుగు పచ్చడి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.